హ్మ్.
11 మంది అంటే 11 మందికి నాయకుడేగా.
హ్మ్.
సాధారణ ఎమ్మెల్యే అంటే ఒక్కడే గెలిస్తే సాధారణ ఎమ్మెల్యే అవుతాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
పార్టీకి 11 మందిని ఇచ్చారు కదా, మరి అప్పుడు సాధారణ ఎమ్మెల్యే ఎట్లా అవుతాడు?
అవును.
ప్రతిపక్ష హోదా రాలేదు.
లేదు.
అంతేగాని వాళ్ళ పార్టీకి ఫ్లోర్ లీడరే కదా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు విష్ణుకుమార్ రాజు ఉన్నాడండి, ఎన్ని వచ్చినాయి?
హ్మ్.
8 బీజేపీ.
అవును. హ్మ్.
మరి ఫ్లోర్ లీడరే కదా అతను, డిప్యూటీ ఫ్లోర్ లీడర్ ఒకళ్ళు ఇట్లా పెడుతున్నారు కదా వాళ్ళకి.
హ్మ్. హ్మ్. అవును. అవును.
ఇప్పుడు ఈయన కూడా అట్లాగే ఉండాలి కదా, ఈయన ఫ్లోర్ లీడర్గా ఉండటం ఇంకొకళ్ళని.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నేను అనుకోవడం ఏంటంటే ఈ కోర్టులో వేసేసింది తేలిపోయాక ఇక అప్పుడు వీళ్ళకి దీంట్లో శాసనసభాపక్ష మీటింగ్ పెట్టుకుని అప్పుడు వైఎస్ఆర్ఎల్పి లీడర్ కింద తను డిప్యూటీను ఒక విప్పు ఇట్లాంటి ఒక ఇద్దరు ముగ్గురిని పెట్టేసేసి అప్పుడు ఇస్తాడేమో, అప్పటిదాకా ఇలా చేస్తాడేమో అనుకుంటున్నా.
హ్మ్. హ్మ్. వైఎస్ఆర్ఎల్‌పి. హ్మ్. హ్మ్. ఆయనే ఆయనే ఉంటారు. పెట్టుకోవాలి. హ్మ్. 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 అంటే అలా చేసిన కేబినెట్ ర్యాంక్ అయితే రాదు కదా ఈయనకి. హోదా అయితే ఇవ్వరు కదా!
రాదు, ఇచ్చి చేసేదేం లేదు కదా. ఇంకా ఇప్పుడు క్యాబినెట్ ర్యాంక్ అనేది వీళ్ళు ఎందుకు అడుగుతారు అంటే బేసిక్గా సెక్యూరిటీ ఇష్యూస్కి ప్లస్ గవర్నమెంట్ స్టాఫ్ అది ఉంటారు తోడు.
హ్మ్. హ్మ్. అంటే సభలో కూడా తేడా ఏమి ఉండదా? కేబినెట్ ర్యాంక్ ప్రతిపక్ష హోదా అంటే కూర్చోవడంలో నేనది సిట్టింగ్‌లో ఎమ్మెల్యేలతో పాటు వెనక్కి కూర్చోవాల్సిందేనా?
సభలో
లేదంటే ఈయనకి ఏమన్నా ఉంటదా ప్రిఫరెన్స్?
అపోజిషన్ లీడర్ హోదాలో అయితే గనక పక్కన ఇట్లా కూర్చోవాలను, ఇది వెనక్కి కూర్చోబెట్టడం అంటే అదేమి రూల్ ఏం లేదు, వెనకే కూర్చోబెట్టాలి ముందే కూర్చోబెట్టాలని.
అవును. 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 ఎనక్కు అదే. హుహు.
అవమానించాలనుకుంటే వీళ్ళు చెయ్యొచ్చు.
అదే. అవును.
ఇప్పుడు అధికార పక్షం తర్వాత ప్రతిపక్షం అనేటటువంటిది అవతల.
స్పీకర్ ఇష్టం.